నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అస్వస్థత, కోవిడ్ టెస్టులు చేస్తున్న వైద్యులు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అయితే కనుక కాస్త అస్వస్థతగా ఉందని వైద్యులు అయితే కోవిడ్ టెస్టులు అయితే చేస్తున్నారని చెప్తున్నారు. వివరాలు చూస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. ఆయన జ్వరంతో బాధపడుతున్నారు. ప్రస్తుతం జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసంలోనే డాక్టర్లు వైద్య పరీక్షలతో పాటు ఆర్టీపీసీఆర్ టెస్ట్ కూడా చేయనున్నట్లు సమాచారం. ఇది ఇలా ఉండగా దేశంలో కరోనా కొత్త వేరియంట్ కేసులు రోజురోజుకి పెరుగుతున్నాయి. జేఎన్ వన్ అనే న్యూ వేరియంట్ చాప కింద నీరులాగా అయితే విస్తరిస్తోంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సడన్గా అనారోగ్యం బారిన పడడం ప్రజలను, కాంగ్రెస్ శ్రేణులను అయితే ఆందోళనకు గురిచేస్తోంది. జలుబు, దగ్గు, జ్వరం రావడంతో కోవిడ్ టెస్టులు చేస్తున్నట్లయితే సమాచారం. ఒకవేళ సీఎంకు కరోనా పాజిటివ్ ఉన్నట్లు నిర్ధారణ కనుక అయితే ఇటీవల ఆయనతో సమీక్షలో పాల్గొన్న మంత్రులు, అధికారులు అందరూ కూడా టెస్టులు అయితే చేయించుకోనున్నారు. మనందరికీ తెలుసు, రీసెంట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే కనుక అనేక సంక్షేమ కార్యక్రమాలు, అలాగే సమీక్షలు, కలెక్టర్లతో సమావేశాలు ఎక్కడ ఖాళీ లేకుండా అయితే తిరుగుతూ ఉన్నారు. సో ఒక పక్క అయితే కనుక కరోనా అయితే విజృంభిస్తుంది. ఈ సమయంలోనే రేవంత్ రెడ్డి అస్వస్థతకు గురవడంతో అయితే కనుక వెంటనే కరోనా టెస్టులు అవి చేపిస్తూ ఉన్నారు. సో దీనిపై రిజల్ట్ ఏమొస్తుంది అనేది అయితే తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.